మాజీ జడ్పీటీసీ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించిన దొంగ పోలీసులకు చిక్కిన ఘటన Kurnool జిల్లా కోసిగి మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఆదివారం రాత్రి సుమారు 1 గంట సమయంలో మాజీ జడ్పీటీసీ ఇంట్లో ఎవరూ లేరని గ్రహించి ఇద్దరు దొంగలు దొంగతనానికి దూరారు. తాళాలు పగలగొట్టి ఇంట్లో ప్రవేశించటాన్ని ఎదురింటి వారు గమనించి కుటుంబీకులకు సమాచారం అందించగా మాజీ జడ్పీటీసీ తోవి రామకృష్ణ తన పక్కింటి వారి సహకారంతో దొంగ ఇంట్లోకి ప్రవేశించగానే బయట నుంచి తాళం వేశారు. అయితే మాజీ జడ్పీటీసీ తోవి రామకృష్ణ బయట నుంచి తాళం వేసే లోపుగా ఒక దొంగ తప్పించుకొని పారిపోగా మిగిలిన దొంగను కోసిగి గ్రామం చెందిన భీమయ్యగా గుర్తించారు. దొంగను ఇంట్లో బంధించి కుటుంబీకులు పోలీసులకు సమాచారం అందించగా వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దొంగను బంధించి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదిలా ఉండగా గత సంవత్సర కాలం నుండి కోసిగిలో తాళాలు వేసిన ఇళ్లల్లోనే టార్గెట్గా చేసుకున్న దొంగలు ఇప్పటికే పలు ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడి ఇటు పోలీసులకు అటు గ్రామస్తులకు కంటి మీద కొనుకు లేకుండా చేశారు. ఇళ్లతో పాటు వ్యవసాయ పొలాల్లోని మోటార్లు, వైర్లు, స్విచ్ బోర్డులు దొంగతనాలు జరిగినట్టు పోలీస్ రికార్డుల్లో నమోదై ఉంది. అయితే దొంగతనం చేస్తూ పట్టుబడిన భీమయ్యను పోలీసులు స్టేషన్ తరలించి కేసు నమోదు చేసి రెండవ దొంగ కోసం విచారిస్తున్నట్లు సమాచారం.
పేపర్లేరా నా లేట్కి వస్తారు ఇటుకే వచ్చలే రేటుకే.
మంకీ క్యాప్ పెట్టుకున్నాడు అడిగి అబ్బా.
నువ్వు చెప్పేదంతా సుళ్ళు అబద్ధాలు.
కాదు, మంకీ క్యాప్ పెట్టుకున్నాడు అడిగిపోయి ఇప్పుడు
మంకీ క్యాప్ పెట్టుకున్నాడే లేదా?
మరి ఆడిపోయేవాడు?
నానే టోపు లేదేం లేదు.
మరి నీవే వచ్చి పాల్గొట్టాడు బీగాలు.
వాడు పగలు కొట్టి పైన నాన్న దీంట్లోకి వేసి వాడు ఎక్కించి పెట్టింది నన్ను.
ఎవరు వాడు?
ఇట్లా ఉరుకు పెట్టేసా.
అవు, నీవు వాడు ఏంటికి వస్తారు ఇటుకి ఇంత దూరము?
నువ్వెందుకు వచ్చావు ఫస్ట్ ఇంట్లోకి అది చెప్పు.
కాదు, నీవేంటికి వచ్చావు ఇటుకి? ఏం మీ అప్ప ఇల్లు ఇదేమన్నా? ఆ?
చూడు బీగాలు తెరుచుకుంది దక్కెల చూడు, బీగాలు తెరుచుకున్నా అన్ని చెప్పు. నీ సేఫ్
కాదు వాన్
ఇది ఎంతమంది ఇడిసా ఒక్కొక్క
ఇంకా ఇప్పిస్తామంటే ఒక్కలేవు
ఆ, మనిషి ఒక్కరికి
ఏడు కొడితే చచ్చిపోతాను ఊర్లో ఈడ.
ఏం కాదు, కేసుడు కాదు నీది.
ఇంకా
లేకుంటే ఈ పాటి పొడి పొడి అవుతావు.
రాడు బీగలు తీసుకోండి.
బాత్రూమ్ లెట్రిన్ లో చూడండి.
లైట్ లైట్
సార్ పోతాడు, సార్ పోతాడు, అయిపోయి సార్ పోయినాక అయిపోయింది.
లైట్.
శివ, లైట్ వేసుకో.
లే, లే, లైట్
ఏం లేదు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు.
లైట్ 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 లైట్
ఇక్కడ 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 చూడు.
ఇంకా స్టార్టింగ్ లోనే పట్టుకునేసాడు.
సరే, మీ దగ్గర నెట్
ఇక్కడ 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 తీసుకో.
మంకీ క్యాప్.
ముట్టదు ముట్టదు.
ఇవ్వండి మంకీ క్యాప్.
నే కొడక వచ్చే ఇంకొకడు వచ్చి నీ దగ్గర చెప్పు.
కరెక్ట్ చెప్పు.
లేదు.
దాంట్లోకి టార్చ్ దాంట్లోకి.
ఇప్పుడైతే ఇక్కడైతే లేడు కదా?
దాంట్లో టార్చ్, దాంట్లోకి లైట్.
ఇక్కడైతే లేడు కదా?
దాంట్లోకి లైట్ అయిపోయింది, లైట్ అయింది అక్కడ, లైట్ అక్కడ.
ఊపిరి దాంట్లోకి ఎక్కి చూడు, ఏమో దాంట్లో కింద పెట్టున్నాడు.
బీగం తీసి పగలగొట్టింది.
బీగం ఇదేనా పగలగొట్టినది?
ఇదే వాడు పగలగొట్టింది.
తీసుకోరా, బీగం పట్టుకో.
ఎట్లా తీసుకోవాలి కొడక?